జమ్ముకశ్మీర్లో తుది విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. మూడో విడతలో 7 జిల్లాల పరిధిలోని 40 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంగళవారం ఓటింగ్ జరగనుంది. ఉగ్రవాద ముప్పు దృష్ట్యా ఎన్నికల సంఘం పోలింగ్కు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది.
జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు తుది అంకానికి చేరుకున్నాయి. మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు గాను ఇప్పటికే 2 విడతల్లో 50 చోట్ల పోలింగ్ పూర్తవగా చివరి విడతలో మిగతా 40 స్థానాలకు మంగళవారం ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ ప్రాంతంలోని జమ్మూ, ఉధంపూర్, సాంబా, కథువా, ఉత్తర కాశ్మీర్ ప్రాంతంలో బారాముల్లా, బందీపోరా, కుప్వారా జిల్లాల్లోని ఈ 40 స్థానాలకు పోలింగ్ జరగనుంది. మొత్తం 415 మంది అభ్యర్థులు అదృష్టం పరీక్షించుకుంటున్నారు. వీరిలో కాంగ్రెస్కు చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రులు తారాచంద్, ముజఫర్ బయీక్ కూడా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల తొలి విడతలో 61.38%, రెండో విడతలో 57.31% పోలింగ్ నమోదైంది. మూడో విడతలోనూ వీలైనంత ఎక్కువ శాతం ఓటింగ్ లక్ష్యంగా కేంద్ర ఎన్నికల సంఘం పటిష్ట ఏర్పాట్లు చేసింది. పోలింగ్ జరిగే ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత కల్పించింది. పోలీసులు పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహిస్తుండడం సహా అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ప్రచార పర్వంలో ప్రధాన పార్టీలు హోరాహోరీగా తలపడ్డాయి. పాకిస్తాన్, ఆర్టికల్ 370, ఉగ్రవాదం, రాష్ట్ర హోదా, రిజర్వేషన్ల అంశంపై ప్రచారం నిర్వహించాయి. బీజేపీ తరపున ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా విస్తృతంగా ప్రచారం చేశారు. విపక్షాలు అధికారంలోకొస్తే ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తాయని, ఉగ్రవాదులకు అనుకూల నిర్ణయాలు తీసుకుంటాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కాంగ్రెస్ తరపున మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పలు ప్రచార సభల్లో పాల్గొన్నారు. తాము అధికారంలోకొస్తే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ మిత్రపక్షం నేషనల్ కాన్ఫరెన్స్ కూడా పెద్ద ఎత్తున ప్రచార సభలు నిర్వహించింది. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాలు అక్టోబర్ 8న వెలువడనున్నాయి.